neeraj grover హత్య కేసులో కన్నడ హీరోయిన్ maria susairaj, ఆమె ప్రియుడు లెఫ్టినెంట్ ఎమిల్ జెరోమ్ మాథ్యూను పోలీసులు అరెస్టు చేశారు. నీరజ్ గ్రోవర్ హీరోయిన్ మరియాకు స్నేహితుడు. ఆమె రూమ్ మారేందుకు షిఫ్టింగ్లో సహాయం చేయటానికి వెళ్లి ఆ తరువాత కనిపించలేదు. రోజులు నెలలు గడుస్తున్నప్పటికీ అతడి ఆచూకీ తెలియరాలేదు. దీంతో నీరజ్ స్నేహితుడు పోలీసులను ఆశ్రయించగా చివరకు మొబైల్ నెట్వర్క్ ద్వారా నీరజ్ లొకేషన్ గుర్తించారు. ఆ ఒక్క కాల్ దారుణ హత్య కేసును బట్టబయలు చేసింది. ఈ కేసులో ముందుగా హీరోయిన్ మరియాను అరెస్టు చేశారు. ఆ తర్వాత ఆమె చెప్పిన విషయాలు విని పోలీసులు షాక్ అయ్యారు. నీరజ్ను హత్య చేసిన తరువాత మరియా తన ప్రియుడు మాథ్యూతో కలిసి శవం ముందే శృంగారంలో పాల్గొన్నారని, ఆ తరువాత నీరజ్ బాడీని 300 ముక్కలుగా నరికి పారేశారని తెలిసి పోలీసులు నిర్ఘాంతపోయారు. మైసూర్లోని క్రిస్టియన్ కుటుంబంలో జన్మించిన మరియా మౌనికా సుసైరాజ్ హీరోయిన్ కావాలనే కోరిక, కానీ అందుకు కుటుంబం ఒప్పుకోకపోవటంతో ఇల్లు వదిలి బెంగళూరులో సెటిల్ అయింది. మొదట్లో చిన్న చిన్న పాత్రలు పోషించిన మరియా 2002లో జూట్ చిత్రంలో నటించింది. ఈ మూవీ సూపర్ హిట్ కావడంతో పాటు మరియా నటనపై ప్రశంసలు వచ్చాయి. కేవలం కన్నడ కాదు, హిందీ సినిమాల్లో నటించాలని మరియా కోరిక. దీంతో తరచూ ఆడిషన్స్ కోసం ముంబై వెళ్లటంతో అక్కడ ఇండస్ట్రీలో మంచి సంబంధాలు ఉన్న నీరజ్ గ్రోవర్తో పరిచయం ఏర్పడింది. వీరిద్దరి మధ్య స్నేహం కాస్త ప్రేమగా మారింది. 2008లో నీరజ్ ఏక్తా కపూర్ నిర్మాణ సంస్థ బాలాజీ టెలిఫిలిమ్స్లో పనిచేస్తున్నాడు. ప్రతిసారి ముంబై వచ్చే మరియా ఈసారి అక్కడే సెటిల్ అయింది. నీరజ్తో కలిసి లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉంది. కానీ అప్పటికే మైసూర్కి చెందిన జెరోమ్ మాథ్యూతో ప్రేమలో ఉంది మరియా. వీరిద్దరూ పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నారు. జెరోమ్ మాథ్యూ ఇండియన్ ఆర్మీలో ఉండేవాడు. అటు నీరజ్ తనకు స్నేహితుడని, అతడు తనను లవ్ చేస్తున్నాడని జెరోమ్ మాథ్యూతో చెప్పింది మరియా. నీరజ్ వద్ద జెరోమ్ మాథ్యూ విషయాన్ని దాచిపెట్టింది. ఆ తర్వాత కొన్నాళ్లకు మరియా వేరే ఫ్లాట్కు షిఫ్ట్ అయింది. ఆ సమయంలో తనకు సహాయం చేయటానికి వచ్చిన నీరజ్ ఆ తర్వాత కనిపించలేదు. మే 8వ తేదీన నీరజ్ స్నేహితుడు లాల్ మరియాపై అనుమానంతో పోలీసులను ఆశ్రయించగా వారు మరియాను అరెస్టు చేయగా ఆమె కాల్ రికార్డ్స్ చెక్ చేసిన పోలీసులు షాక్ అయ్యారు. మే 8 నుండి మే 20 వరకు మరియా, ఆమె ప్రియుడు జేరోమ్ మాథ్యూ మధ్య 1000 కాల్స్ వచ్చాయి. నీరజ్ మరియా ఒకే గదిలో ఉండటం చూసిన మాథ్యూ అతడిపై దాడి చేసి చంపేశాడు. నీరజ్ మరణించిన తరువాత గది శుభ్రం చేసిన మరియా రక్తంతో నిండిన అతడి శవాన్ని శుభ్రం చేసింది. ఆ తర్వాత నీరజ్ శవం ముందే ఆమె తన ప్రియుడు మాథ్యూతో శృంగారంలో పాల్గొంది. ఆ తర్వాత ఇద్దరూ కలిసి సమీపంలోని షాపింగ్ మాల్కి వెళ్లారు. అక్కడ వారు పాలి బ్యాగులు, పదునైన కత్తులు కొనుగోలు చేశారు. ఆ తర్వాత నీరజ్ మృతదేహాన్ని 300 ముక్కలుగా నరికి దారిలో పెట్రోల్ కొని నిర్జన ప్రదేశంలో నీరజ్ బాడీకి నిప్పంటించారు. ఇద్దరు శరీర భాగాలను పారవేసేందుకు బయటకు వెళ్ళగా నీరజ్ ఫోన్ మరియా జీన్స్ జేబులో ఉంది. దారిలో నీరజ్ ఫోన్ మోగింది. మరియా నెంబర్ చూడాలని జేబులో నుంచి ఫోన్ తీసింది. ఆ సమయంలో పొరపాటున కాల్ వచ్చింది. ఆ ఒక్క కాల్ ఈ హత్య కేసులో ముఖ్యమైన లింక్ అయి రుజువైంది.
Maria హత్యకు పాల్పడలేదు, కానీ సాక్ష్యాలను నాశనం చేసినందుకు దోషిగా తేలింది. ఆమెకు 3 ఏళ్లు జైలు శిక్ష విధించింది కోర్టు. హత్య జెరోమ్ మాథ్యూకు 10 ఏళ్లు, సాక్ష్యాలను మాయం చేసినందుకు 3 ఏళ్లు జైలు శిక్ష విధించింది కోర్టు.